ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. నేనైతే ఇప్పటి నుంచి వ్లాగ్ స్టార్ట్ చేసుకుంటున్నాను. కొంతసేపు అయిందనమాట స్నానం చేసినాము మా బాబు నేను అయితే. చూడండి, ఇప్పుడైతే కాఫీ చేసుకుందాం అనేసి వచ్చినాను. 3:30 అయి ఉంటుంది టైం అయితే. ఇప్పుడు 3:30 4 అవుతుంది. కాఫీ కానీ టీ కానీ చేసుకుందాం అనేసి వచ్చానమాట. నేనైతే ఇంట్లోనే పాలల్లోనే మీగడ తీస్తానన్నమాట. ఇప్పుడు తెస్తాం కదండి పాకెట్స్లో పాలు అయితే, వాటినైతే మేము అంతా కూడా బాగా వేడి చేసి కొంతసేపు అట్లాగే బయట పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ కొంతసేపు తర్వాత తీసినప్పుడు ఇట్లా మీగడంతా వచ్చింటుంది పైన. ఇదంతా కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. ఇది నేను ఎప్పుడే చాలాసార్లు చేస్తున్నాను నేను నెయ్యి అయితే. మీకు ఇది చూపిస్తాను కూడా చూడండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట ఎక్కడా పెట్టుకోకూడదు. బయట పెడితే ఎంత పాడైపోతుందండి. ఇప్పుడు చూడండి, తీస్తాను నేను. ఇదంతా మీగడే అనమాట. ఇది నేను ఇలాగే చేస్తాను, అందుకనేసి పొద్దున అలా వేడి చేసి పెట్టినాను అనమాట. ఇప్పుడు మీకు షేర్ చేద్దామనేసి షేర్ చేసుకుంటాను నేను. నెయ్యి చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. ఇంకా ఎక్కువ అవ్వాలి, అంతా ఎక్కువ అయిన తర్వాత మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే కాఫీ చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, కాఫీకి అయితే పెట్టినాను ఒక్కదానికేనే. ఇదైతే పొద్దున్న ఉలవలది సాంబార్ చేసి అనమాట, మొలకలది అయితే అది కొంచెం ఉంది. ఇంక ఇక్కడ కాఫీ అయితే, ఇక్కడ వీడు చూడండి తిక్క పనులు చేస్తా అన్నాడు. ఇక్కడ ఇవన్నీ పీకేసినాడు అంతా కూడా. కాఫీ అయితే రెడీ అయిందనమాట, తాగేయాలి ఇప్పుడు నేనైతే. ಇಲ್ಲ ನೀನು ಬರ್ಬೇಡ, ನಾನು ಹೋಗ್ತೀನಾ. ಬಾಯ್ ಬಾಯ್ ಮಾಡು, ಬಾಯ್.
టీ తాగని పోయి అడ్డాలు కొట్టుకుంటూ ఆడే ఉండబాకండి. విన్నారండి, జాస్తి పనులు ఏమే.
ಏನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? వాడికి జుట్టు వేయాలన్నమాట. వేసినా కూడా పీక్కునేస్తాడు, అందుకనేసి వేయను నేను ఒక్కొక్కసారి. కానీ వేయాల, కళ్ళలోకంతా పడతాయి హెయిర్స్ అన్నీ కూడాను.
చూడండి అసలు పైకి వెళ్ళిపోతాను, కొంతసేపు చూసుకోకపోయినా కూడా పైకి వెళ్తాడనమాట. పైకి వెళ్ళేసి ఆడుకుంటా అంటాడు. కిందకి దిగడం మాత్రం రాదు కానీ పైకి ఎక్కిపోతాడనమాట. దొంగనా కొడుకుడు, దొంగనా కొడుకుడు. మమ్మ బా బా మనీకు బా. ఎప్పుడు కూడా డోర్ వేసుకునే ఉండాలండి, చాలా కష్టం అండి లోపలే ఉండాలంటే. బయట ఆడుకుంటాడంటే ఆడుకోడు అనమాట. అండి ఇప్పుడైతే 6 అయింది టైము. మా బాబు అయితే పడుకున్నాడు అనమాట, పడుకోబెట్టేసినాను. ఇప్పుడైతే వంట చేద్దామనేసి వెళ్తా ఉన్నాను. చూడాలి ఫ్రిడ్జ్లో ఏమున్నాయో, ఏం చేయాలనేసి. పప్పు చేస్తాను, టమాటో పప్పు అయితే. రెసిపీ ఏం షేర్ చేయట్లేదండి, సింపుల్గా చూపిస్తాను, సరేనా? పప్పుకైతే పెట్టేసినానండి, అన్నీ కూడా వేసినాను. ఈ టెంపరేచర్ ఇవి దీని అయితే ఇప్పుడు మనం కుక్కర్ మూసి పెట్టుకునేసి మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. బ్యాళ్ళన్నీ కూడా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది పప్పు అయితే. ఇంకా నా పని అయిపోయిందండి. ఉడికిన తర్వాత అయితే తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. సాంబార్ ఒక్కటి చేసుకుంటే ఇంకేం ప్రాబ్లం ఉండదండి. ఇంకా అన్నం ఒక్కటి చేసుకుంటే అయిపోతుంది నైట్కి అయితే. వర్షం వచ్చేలాగుందండి, ఇంత క్లైమేట్ అంతా కూడా కూల్గా ఉంది అసలు. బయట అంతా కూడా చూడొచ్చు మీరు. స్మెల్ కూడా అలాగే వస్తుందన్నమాట. వర్షం వచ్చేటప్పుడు వచ్చే ముందు ఎలా స్మెల్ ఉంటుందో అలా స్మెల్ ఉంది. ఎండాకాలంలో వర్షాలు వస్తే బాగుంటుంది కదా అసలు. మా బాబు అయితే లేచేసినాడు అనమాట. ఇప్పుడైతే కొంతసేపు అయింది లేచి. హాయ్ హాయ్ అడమ్మా, హాయ్ హాయ్ మడు.
హాయ్ మా బాబు బుజ్జుకుని. ఇక్కడైతే విజిల్ అయితే వేసిందండి. అంతా చూడొచ్చు మీరు. చేద్దాం మనం ఇప్పుడు. పప్పు అయితే రెడీ అయింది. అంతా కూడా పామేస్తాను నేను, పామేసి తాళం పెట్టేస్తాను. ఇంకా మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను రెసిపీ కూడా షేర్ చేస్తానండి తెలియని వాళ్ళకైతే, సరేనా? చూడండి వాడు ఎక్కడ నిలబడినాడో, అంతా డిస్టర్బ్ చేస్తున్నాడు, అంతా పీకేస్తాడు, అందుకనేసి ఏడుస్తాడు అనమాట కింద ఉంటే. ఏం ಬೇಕು? ಸುಡ್ತೈತೆ. పప్పు అయితే రెడీ అయిందనమాట. ఇంకేం లేదు, అంతా అయిపోయింది. మా ఇద్దరికే కదండి సరిపోతుంది, ఒక పూటకైతే కొంచెం సరిపోతుంది అనమాట. ఎందుకంటే పొద్దుంది కొంచెం సాంబార్ కూడా ఉంది, ఉలవల సాంబారు, ఉలవల చారు అనమాట, అది కూడా ఉంది, సరిపోతుంది. ఇంకా ఇదే కుక్కర్లోకి అయితే రైస్ పెట్టేస్తాను కొంచెం.
ಏನದ?
ನಂಗೆ ಕೊಡಮ್ಮ.
ಬೇಡಪ್ಪ, ಅದು ತೆಗಿಬೇಕಿಕ್ಕ ಬಸ್ ಇಕ್ಕಂತೀಯ, ಅದು ಕೊಡು. ಇಲ್ಲಿ ಕೆಳಗೆ.
ತಂದೇನು ಬೆಳ್ಳುಳ್ಳಿ?
ಹ್ಞೂ, 80 ರೂಪಾಯಿ ಕೆಜಿ.
ಕಮ್ಮಿ ಅಲ್ವೇ? ಹೆಂಗಿದಾವೆ? ಚೆನ್ನಾಗಿದಾವೆ ಹೆಂಗೆ? 80 ರೂಪಾಯಿ ಕೆಜಿ ಮೇಲಪ್ಪ, ಕಮ್ಮಿ ಆಗಿದೆ. 80 ರೂಪಾಯಿ ಕಾಲು ಕೆಜಿ ಕೊಡೋರು,
80 ರೂಪಾಯಿ.
ಕೆ ಜಿನೇ ಇವಾಗ 80. ತಿಮ್ಮದಲ್ಲಮ್ಮ ಇದು, ಎಲ್ಲ ಬಾಳೆಹಣ್ಣೆಲ್ಲ ಖಾಲಿ.
ಹಂಗೆ.
ఓ కూరగాయలు తీసుకురావడానికి అయితే బయలుదేరినామండి ముగ్గురం కూడా. కూరగాయలన్నీ కూడా ఖాళీ అయినాయి, అందుకనే పప్పు చేస్తున్నాను ఇప్పుడైతే.
బయలుదేరుతాం.
ಕೊಡ್ತೀನಿ ಇರು, ಕೊಡ್ತೀನಿ ಇರೋ. ಯಪ್ಪ, ಹಿಡ್ಕೊಳ್ಳೋಣ ಹಿಡ್ಕೊಳ್ಳೇ ಇಲ್ಲ.
ಒಂದು ಹೋಳು ಕೊಯ್ದ್ಬಿಟ್ಟು ಕೊಟ್ಬಿಡು ಅವನಿಗೆ ಒಂದು ಕೈ ಅರಡು. ಏ ಬಟ್ಟೆರ ಗಲೀಜು ಮಾಡ್ಕೊಂತ ತೆಗಿಯಮ್ಮ ಇದು. ಏ ತೆಗಿಯಮ್ಮ, ಕೊಡ್ತಿದ್ದಲ್ಲ ಡ್ಯಾಡಿ.
ತಗೋ.
ಅದು ಕೊಡು, ಅದು ಕೊಟ್ಬಿಡು ಹಂಗೆ.
ತಗೋ. ಇಲ್ಲ, ಹಿಂಗೆ ಸಿಪ್ಪೆ ಕರ್ಕೊಂಡಿರ್ತಾನೆ. ಸಿಪ್ಪೆ ತಕ್ಕೊಡ್ತೀನಿ ಕೊಡಪ್ಪ, ಸಿಪ್ಪೆ ತಕ್ಕೊಡ.
ಏ ಬೇಡ, ಇಸ್ಕಾಗ್ತಾನೆ, ಹಂಗೆ ಕೊಡು, ಹಂಗೆ ಇರಲಿ.
ಹಿಂಗೆ ಹಿಂಗೆ ತಿನ್ನು, ಹಿಂಗೆ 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 ಹಂಗೆ ತಗ. ಬೀಜ ಬೀಜ ಎಲ್ಲ ತಿಂತಾರೆ ತಾ.
ಗಿಡ ಹಾಕ್ತೇವೆ ಹೊಟ್ಟೆಗೆ.
ಇದು ತಗ, ಅದು ಬಿಡ, ಇದು ಬಿಡೋದು ಬೇಡ.
ಕೊಯ್ ಕೊಡು ಇದು ತಿಮ್ಮನ. మంగర్రా. ఇక్కడైతే నేను అన్నం తింటానండి. మా బాబు అలాగే మా ఆయన కూడా తినేస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ నేనే తింటా అన్నాను. అన్నం పప్పు తినేస్తాను అనమాట. సూపర్గా వచ్చింది సాంబార్ కూడా. ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.